Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
telangana లో లోక్సభ ఎన్నికలకు అప్పుడే వేడి మొదలైంది. లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల తరపున అభ్యర్థుల ఎంపిక కొత్త సమీకరణాలకు తెరతీయబోతోంది. ఆయా పార్టీల్లో అంతర్గతంగా చోటు చేసుకుంటున్న ఘటనలు ఎన్నికల బరిలో అనూహ్య పరిణామాలకు దారితీయబోతున్నాయి. తాము కొనసాగుతున్న పార్టీ నుంచి పోటీకి అవకాశం దక్కకపోతే మరో పార్టీలోకి జంప్ అయ్యేందుకు కూడా కొంతమంది సీనియర్ నేతలు ప్రత్యామ్నాయం సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో సినీ నిర్మాతలు, బ్యూరోక్రాట్ల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. కాగా రాష్ట్రంలో మాదిగల ఓటు బ్యాంకును ఎక్కువ శాతం కైవసం చేసుకునే దిశగా BJP పావులు కదుపుతోంది. ఇందులో భాగంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను వరంగల్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దించాలని భావిస్తోంది. ఆయన పోటీకి సంబంధించి సర్వే నిర్వహిస్తోంది. మాదిగలకు BJP అండగా ఉంటుందని, వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ప్రధాని మోడీ ఇటీవల పరేడ్ గ్రౌండ్స్ వేదికగా ప్రకటించిన విషయం తెలిసిందే. న్యాయపరంగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిందని కమలం పార్టీ చెబుతోంది. ఈ క్రమంలోనే మందకృష్ణను లోక్సభ ఎన్నికల బరిలోకి దించితే మాదిగల ఓట్లు తమకే పడతాయి అనే నమ్మకంతో BJP నేతలు ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్, పార్టీ సీనియర్ నేతలు చింతా సాంబమూర్తి, శ్రీధర్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం 10 ఎంపీ సీట్లు గెలుచుకోవాలని పట్టుదలగా ఉన్న కమలం పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో తమకు గట్టి అభ్యర్థులు లేకపోవడంతో ప్రత్యర్థి పార్టీ నేతలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో గట్టి పట్టున బీఆర్ఎస్ సీనియర్ నేతలతో అంతర్గత చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. గులాబీ పార్టీకి చెందిన ఇద్దరు సిట్టింగ్ ఎంపీలతో BJP ముఖ్య నేతలు మంతనాలు జరిపినట్లు సమాచారం. అయితే ఈ చర్చలు కొలిక్కి రాలేదంటున్నారు. మరోవైపు నాగర్ కర్నూలు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ రాములు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లబోతున్నారని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన తనయుడు భరత్ కోసం BJP నేతల ప్రయత్నాలు జరుపుతున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా BJP లో తనకు అవకాశం వస్తుందో లేదోనన్న అనుమానంతో పార్టీ సీనియర్ నేత ఒకరు కాంగ్రెస్ వైపు దృష్టి సారించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తోంది. కాంగ్రెస్, BJP అభ్యర్థులుగా ఎవరెవరు బరిలోకి దిగుతారన్న దానిపై అంచనాకు రావాలని, అందుకు తగ్గట్లుగా తమ అభ్యర్థులను ఎంపిక చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తోంది. అయితే కొందరు సిట్టింగ్ ఎంపీలకు మాత్రం మళ్లీ టికెట్ ఇచ్చే యోచనలో ఉంది. మిగిలిన చోట్ల పార్టీ పరిస్థితిని అంచనా వేసేందుకు, అభ్యర్థుల ఎంపికపై నిర్ధారణకు వచ్చేందుకు కసరత్తు చేస్తోంది. ఈ మేరకు జనవరి 3 నుంచి 21 వరకు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. జనవరి 3న ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంతో సమావేశాలను ప్రారంభిస్తారు.